నమస్కారయా నమస్తే అమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా కూర్చోండి కూర్చోమ్ రామ్మా తల్లి నాకు సార్ ఏంటమ్మా నీ పేరేంటమ్మా ఓకే ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా బాబుకి ఇచ్చావు ఎంతమంది పిల్లలమ్మా నీకు ముగ్గురమ్మా ఎన్నోనైనా పెద్ద అక్క ఆవిడ పెళ్ళి అనిపోయిందా ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది రెండు వేల పద్నాలుగులో నాకు ట్రీట్మెంట్ ఫోన్ వచ్చింది టూ డేస్ నైట్ టైం హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాం సార్ రక్త పరీక్షల్లో పే టైం ఎక్కువగా ఉంది డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పినా సార్ కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీ ఫెయిల్ అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మైపు చేసుకోవాలని చెప్పారు సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు డయాలసిస్ చేసుకున్నాను సార్ రెండు వేల పదిహేనులో మదర్ డాన్ వీక్గా కిడ్నీ ఇచ్చి నేను కిడ్నీ చేయించుకున్నాను సార్ ఎంత ఖర్చు అయినప్పుడు ఇరవై లక్షలు ఖర్చు అయ్యాను సార్

ఒక్కొక్కటే మీలాంటి వాళ్ళందరినీ షార్ట్అవుట్ చేసుకుంటూ ఇప్పుడు దగ్గర దగ్గర అదే మా దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం మీ ఇలాంటి వాళ్ళకి అందరికి మొట్టమొదటిసారిగా మనం పదివేలు పదహైదు వేలు పెట్టాం అనిపేపుడు లేదు దీనికోసం కావాలని నేను మీ పదివేలు ఇలాంటి వాళ్ళకి వాళ్ళకందరికి ఆరు వేలు మామూలు వాళ్ళకి నాలుగు వేలు రూపాయలు పదమూడు వేలు వచ్చిన ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడింది రెండు వేల రూపాయలు బ్యాంక్ దీనికి స్కూల్ అకౌంట్కి వెళ్ళింది మీ ఇద్దరి వల్ల మీ తల్లికి ఆదాయం వచ్చింది చదువుకోవడానికి ముగ్గురు వెళ్ళారా సింహాచలం పెళ్ళిద్దరు మీరు ముగ్గురు వెళ్ళారు వాళ్ళు ఫ్రీ బస్ ముగ్గురు వెళ్ళారు మాత్రం బస్సు పెట్టుకుంటారు ఇరవై ఐదు పర్సెంట్ ఈసారి అన్ని దేవాలయాల్లో బాగా రష్ ఉంది దానికి కారణం ఏంటంటే మహిళలు ఎక్కువ వెళ్తున్నారు ఒకప్పుడు ఏడు లక్షలు వెళ్ళేవారు బస్సుల్లో ఇప్పుడు అది ఇరవై ఒక్క లక్షలు అయింది రోజుకి బాగా పెరిగింది మీ వాళ్ళకి మొబిలిటీ వచ్చింది బాగా వెళ్తున్నారు నువ్వేం చేస్తాము ఇప్పుడు ఇదమ్మా కాదు ఇప్పుడు అది ఇంక ఇన్కమ్ రాదు కదా వేరే పని చూసుకోవడం బెటర్ కదా దాంట్లో ఇన్కమ్ రాదు ఎందుకంటే అన్నీ ఆన్లైన్ ఆన్లైన్లో ఇచ్చేస్తున్నాం వాట్సాప్ గవర్నెన్స్ ఇస్తాము దానివల్ల అది రాదు ఒకటి నువ్వు ఇంకా వేరే పని ఒకటి చూసుకొని ఇద్దరు పిల్లలు నువ్వు డాక్టర్లు ఉన్నావా పొద్దు సంఘాలు ఉన్నావు ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా గ్యాస్ ఉంది బస్సు ఫ్రీగా ఇస్తున్నావు రేషన్ ఇస్తున్నావు కొద్దిగా మీకు మీకు మధ్యాహ్న భోజనం బాగా పెడుతున్నారా బాగుందా సన్న బియ్యం పెట్టారా సన్న బియ్యం పెడుతున్నారా తినడానికి బాగుందా ఓకే నువ్వు చదువుకొని ఏం కావాలనుకుంటున్నావు ఏ ఇంజనీర్ అమ్మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వమ్మా ఐఏఎస్ అవుతావా నమ్మకమేనా బాగా నీకు ఎవరు చెప్పారమ్మా ఇంజనీరింగ్ కావాలని సాఫ్ట్వేరు నువ్వేనుకుందావమ్మా ఇప్పుడు ఇల్లు కట్టేయమంటానమ్మా నేను చెప్తాను ఇల్లు కట్టేయమంటాం అందరికి కట్టును ఇప్పుడు ఇల్లు కట్టేయమంటాం ఇల్లు కట్టేవ్వాలి రాసుకోండి మీరు వీళ్ళిద్దరికీ ఒక పీ ఫోర్ కింద అడాప్షన్ పెడదాం వీళ్ళిద్దరిని చదివించి మనం మానిటర్ చేద్దాం ఈ నేను వచ్చిందని గుర్తుగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు ఈ ఇద్దరిని వాళ్ళు అనుకున్న చదువుతుంది చాలా అది ఒకసారి ఒక వచ్చేయండి ఇంకేంటి నువ్వు ఆరోగ్యంగా ఉండు ఊరికే తొందరపడకుండా మందులు వాడుకో జాగ్రత్తగా ఉండి పిల్లలు బాగా చదువుకుంటారు సెటిల్ అవుతారు నీ కళ్ళ ముందని నీకేం కాదు నువ్వు కూడా చదివే ధైర్యం ఏం కాదు మీరు బాగా చదువుకోండి మళ్ళీ మీ తల్లి కష్టపడకూడదు మీ నాన్నమ్మ మీ నాన్న కిడ్నీ కిడ్నీ ఇచ్చింది అవన్నీ వృధాగా పోకూడదు మీరు బాగా చదువుకొని పైకి వచ్చి వాళ్ళని కూడా చల్లగా చూసుకోవాలి చేస్తారా భయపడతా భయపడతాం ఏం కాదు ఏం కాదు మేము అందరం అండగా ఉంటాం మేము గవర్నమెంట్ ఇదే రమ్మండమ్మా ధైర్యంగా ఉండండి పిల్లలు ధైర్యంగా ఉండండి బాధ కొడు ధైర్యంగా ధైర్యంగా ఉండి ధైర్యంగా ఉండదు ఏ బాధపడకూడదు అన్నీ బాగుంటాయి నేనున్నా కదా ఓకే ధైర్యంగా ఉండి అన్ని విధాలా మీ కుటుంబానికి న్యాయం జరగాలమ్మా ఉంటాం అండగా ఉంటాం ప్రభుత్వం ఉంది మీరు ఏం అద ఎవరు దిక్కులేరు లేరు అండి ఈ అమ్మాయికి కూడా వెలుగు కింద మీరు డాకరా సంఘాల కింద ఈ అమ్మాయిని ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేస్తే అమ్మాయి చేసుకోలేదు వర్కౌట్ చేసి ఆ అమ్మాయి ఉపాధి ఫ్యామిలీకి ఇల్లు ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి పీ ఫోర్ కింద ఒకవేళ కాకపోతే మనమే పెడతాం మీరు వర్కౌట్ చేసుకొని నోట్ చేసుకోండి బాగా చదువుకోండి ఓకే ధైర్యంగా ఉండమ్మా బాగా ఇవ్వండి తీసుకోండి

అందుకే లాంటి వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మీ పింఛను ఆరు వేలు చేసాం బాబుకి పదివేలు ఇస్తున్నాం ఈ పిల్లలను కూడా చదివిస్తున్నాం గుడ్ ఓకే బాబు డ్రా మీరు ఇద్దరు రండి డ్రా థ్యాంక్ యూ గుడ్ లక్ ఓకే

శాంక్షన్ చేశారాం చేస్తాను కంప్లీట్ చేస్తారా ఇస్తారు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు ఎంత అవుతుంది దీనికి ఎన్ని రూమ్లు వస్తాయి ఎన్ని రూములు వస్తాయి ఒకవేళ రెండు రూములు రావాలంటే ఎంత అవుతుంది ఇజ్ దై ఒక పని చేయండి నేను ఇస్తాను రెండు రూములు ఈ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి రెండు రూములు డిజైన్ చేసి ఒక ఇల్లు కట్టివ్వండి ఎంతైతే అంత పెట్టండి నేను ఆర్డర్ తెలుస్తాను ఓకే రా పట్టుకోండి రామ్ ఓకే థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా